హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery Nighties wholesale and retail store. So మంచి మంచి L and X L సైజులో మంచి నైటీస్ అండి, చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి ఆఫ్లైన్ సెక్షన్లో ఉన్న స్టాకు. సో ఆ స్టోర్ అయితే ఓపెన్ ఉందండి. వీడియో చూసే వాళ్ళందరికీ హ్యాపీ బోనాలండి. సో ఎవ్రీ వీక్ జరుగుతాయి హైదరాబాద్లో. సో ఈరోజైతే మా ఏరియాలో బోనాలు ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మనకు మంచి ఫ్రాక్ మోడల్ నైటీ. ఇది వచ్చేసి మనకు సిక్స్టీన్ ఫిఫ్టీన్ ఆ రేంజ్లో ఉంటుంది. బ్యూటిఫుల్ నైటీస్ అండి, ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్లో అండ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో ఫ్రాక్ మోడల్ నైటీ అండి. అండ్ బడ్జెట్లో విత్ ఆల్ఫైన్ క్లాత్ అయితే వస్తుంది. ఇవన్నీ స్పెసిఫిక్గా L and X L సైజులో వీడియో. బట్ మీకు ఒకవేళ ఎంలో కావాలన్నా డబల్ ఎక్స్ఎల్లో కావాలన్నా వీడియో కాల్ చేయండి. ఆఫ్లైన్ సెక్షన్లోనే ఎంప్లాయీస్ కూడా ఉన్నారు కాబట్టి డ్రెస్సెస్ కోసమైనా డ్రెస్ మెటీరియల్ కోసమైనా వీడియో కాల్ చేయండి, హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. మోస్ట్లీ ఆఫ్లైన్ సెక్షన్లోనే మనకు స్టాక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు కొంచెం ఆఫ్లైన్ సెక్షన్లో డ్రెస్సెస్ డ్రెస్ మెటీరియల్స్ ఎక్కువ పెడుతుంటాము ఆన్లైన్లో కంటే. సో హ్యాపీగా సెలెక్ట్ చేసుకోండి, వీడియో కాల్ చేయండి. ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇలా నైన్ ట్వంటీ రూపీస్లో ఆల్ఫైన్ క్లాత్లో కూడా మంచి మంచి నైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మంచి ఫ్యాబ్రిక్స్లలో మంచి క్వాలిటీలలో చాలా మంచి బ్యూటిఫుల్ నైటీస్ అయితే మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం. శ్రీ మహాలక్ష్మి హౌజరీ అంటేనే నైటీస్ అండి. ఎన్ని ఫెస్టివల్స్ వచ్చినా ఏమొచ్చినా మీకైతే వీడియో అంది అందుతూనే ఉంటుందండి. ఇలా నైన్ ట్వంటీ రూపీస్లో ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి. అలాగే ఎయిట్ నైంటీ రూపీస్లో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఆన్లైన్ ఆఫ్లైన్ అని కాదండి, ఎక్కడైనా కలెక్షన్ మంచిగా ఉంటుంది. ఎక్కడైనా ప్రతిరోజు యాడ్ చేస్తూనే ఉంటాం. ఎందుకు ప్రతిరోజు యాడ్ చేయడానికి రీజన్ ఏంటంటే ప్రతిరోజు అంత మనకు అంత సేల్ ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజే మనకు సేల్ అయితే అయిపోతుంది. ఏ రోజుకి ఆ రోజు కలెక్షన్ అంటే స్టాక్లో షాప్లో ఉన్నదంతా ఒకటే రోజులో సేల్ అయిపోతుందని కాదు నా ఉద్దేశం. మనకు ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ అయితే ఎవ్రీడే సేల్ అయిపోతుంటుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ డే రోజు ఇంకొక స్టాక్ అయితే యాడ్ చేస్తుంటాం. దానికోసమనే మనం డైలీ అయితే వీడియోస్ పెడుతూ ఉంటామండి. సో మీకు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇవన్నీ ఆల్ఫైన్ క్లాత్లో ఎయిట్ నైంటీ రేంజ్లో ఉన్న నైటీలు అండి. అలాగే మీకు కాటన్ మిక్సెస్ పనిలో eight twenty five, eight ten ఈ రేంజ్లో ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. కలెక్షన్ అంతా కూడా అయితే క్వాలిటీ పరంగా అయితే అసలుకి మనకు రిప్యుటేషన్ కస్టమర్సే ఉంటారు. వచ్చిన వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని, చుట్టాలను, రిలేటివ్స్ని మనకు ఎంకరేజ్ చేసే వాళ్ళే ఉంటారు. ఎందుకంటే ఒకసారి వాళ్ళు చూ వాడు చూసాక క్వాలిటీ బాగున్నాకనే కదా ఇంకా వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తారు. కంపల్సరీ రికమెండేషన్లతోనే మనకి సేల్ అయితే జరుగుతుంటుందండి. కస్టమర్స్ రావడానికి రీజన్ ఏంటంటే రికమెండేషన్ కాల్స్ ఉంటాయి. మా చుట్టాలు వచ్చారు, ఖచ్చితంగా వచ్చిన వాళ్ళు ఒక రోజు పది మంది కస్టమర్స్ వచ్చారంటే ఒక సిక్స్ మెంబర్స్ వరకు అయితే మా రిలేటివ్స్ పంపించారు, అలానే ఉంటుంది. ఇలా మనకు బ్రాసెస్ పని ఎయిట్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాయి. బేసిక్స్ పని కావాలంటే అడగండి. Thank you very much అండి. Keep watching. Bye bye.